నేను ఎప్పుడో చెప్పాలి ఈ సాక్ష్యం. రెండు వేల ప పద్నాలుగులో జరిగిన సాక్ష్యం ఇప్పుడు చెప్తున్నాను. నేను మా అన్నయ్య వాళ్ళ పాపని పెంచ నేనే పెంచాను. పాప యాక్సిడెంట్లో చనిపోయింది. నాకు మా ఫ్రెండ్ ఒక రాణి అని తెనాలిలో ఉంటారు. తను ఎప్పుడు చెప్పేది, దేవుని నమ్ముకో అని చెప్పేది. నేను తన మాటలు పట్టించుకునేదాన్ని కాదు. కొండపల్లిలో సంధ్యక్క కూడా చెప్పేది, దేవుని నమ్ముకో అమ్మాయి, చర్చికి రా అని చెప్పేది. నేను సర్లే వస్తా వస్తా అని చెప్పేసి అట్లాగే చేసేదాన్ని. అన్నయ్య వాళ్ళ పాప చనిపోయిన తర్వాత అక్క ఒకరోజు నాకు సంధ్యక్క చర్చికి రా అమ్మాయి, దేవుని నమ్ముకో అమ్మాయి, మీ నాన్న వాళ్ళు నీతో మాట్లాడతారు, మీ పెళ్ళికి ఒప్పుకోలేదు కదా అని అనింది. ఏముందక్క, ప్రతిదీ చూస్తూనే ఉన్నాంగా, రెండు మూడు సంవత్సరాలు అయితే వాళ్ళే మారుతారు, వాళ్ళే మాట్లాడతారు అని చెప్పేదాన్ని. నువ్వు నమ్మమ్మాయి, దేవుని నమ్మితే నీకు ఏదైనా కార్యం జరిగిద్ది అనింది. అప్పుడు నేను మూడు రోజులు ఫాస్టింగ్ ఉన్నా. ఉండి నాకు ఆడపిల్ల పుట్టాలి అని చెప్పేసి ప్రేయర్ చేశా. సెవెంత్ మంత్ ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత ఒకవేళ డెలివరీ అయితే ఆడపిల్ల పుట్టిద్ది, చనిపోయిన పిల్లే పుట్టిందని ఏంది నాకు నాకు ఆ పిల్ల పుట్టిందని నాకు అంటే ప్రేయర్ చేస్తూ నేను దేవుణ్ణి అడిగా, నాకు ఆ పిల్లే పుట్టిందని నాకు సాక్ష్యం కావాలి, రుజువు కావాలి అని. నాకు ఆ పిల్లే పుట్టిందని చెప్పేసరి పాపకి, చనిపోయిన పాపకి నుదుటి మీద అరికాల్లో పుట్టుమచ్చ ఉంటుంది. నా పాపకి కూడా అరికాల్లో పుట్టుమచ్చ ఉంది. దేవుణ్ణి నేను దూరం చేసుకున్నా. నాకు ఇన్ని కార్యాలు చేసినా కూడా ఇంకా దేవుణ్ణి మరవకుండా నేను మందిరానికి రావాలని దేవునికి స్తోత్రాలు వందనాలు చెప్పుకుంటున్నాను. నా నా ప్రార్థన దేవుడు పాద సన్నిధికి చేర్చుకోమని మా చిన్న కుటుంబాన్ని దేవుడి చేతికి అప్పగించుకుంటున్నాను. చెడు మార్గంలోకి వెళ్ళకుండా మంచి మార్గంలో దారిలో నడిపించమని దేవుణ్ణి అడుగుచున్నాను. ఆమేన్. దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, కానీ మేము అవి గుర్తుపెట్టుకోలేకపోయాం. మేము దేవుణ్ణి మర్చిపోయామేమో కానీ దేవుడు మాత్రం మమ్మల్ని మర్చిపోలేదు. మేము గృహం కట్టుకుంటామని అనుకోలేదు, కానీ మా గృహాన్ని ఇచ్చాడు. ఎట్లా కట్టుకున్నామో, ఎట్నుంచి వచ్చినాయో డబ్బులు కూడా మాకు అప్పు లేకుండా అయిపోయింది. మాకు ఎంతోమంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతోమంది సహాయం చేశారు గృహం కట్టుకోవడానికి. వాళ్ళందరికీ వందనాలు. నాకు మంచి భర్తనిచ్చాడు, మంచి బిడ్డలు, ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు దేవుడు. దేవుడికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెప్పుకుంటున్నాను. దీన్ని బట్టి నేను ఏం అర్థం చేసుకున్నానంటే, ఇప్పటి వరకు చర్చికి వెళ్దాము, తర్వాత వెళ్ళొచ్చు, రేపు వెళ్ళొచ్చు అని చెప్పేసి అశ్రద్ధ చేసా, సమయం అంతా వృధా చేశా. నేను ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే రెండు వేల ఇరవై ఐదులో ఆ కాలాన్ని ఈ రెండు వేల ఇరవై ఐదులో వృధా చేయకుండా ప్రతిరోజు మందిరానికి రావాలనుకుంటున్నాను. నా కుటుంబం కూడా మందిరాల్లో ఉండాలని ఆశిస్తున్నాను నేను. మా కుటుంబం దేవుడికి ఏ రకంగా ఉపయోగపడిద్దో ఆ రకంగా మమ్మల్ని దేవుడికి చేతికి అప్పగిస్తున్నా నేను. ఆ రకంగా మమ్మల్ని ఉపయోగించుకోమని దేవుడికి.